ఈరోజు అనామిక అలాగే ధాన్యలక్ష్మి ఇంట్లో చాలా పెద్ద పెంట చేసేస్తారనమాట. అయితే ఇక రాజ్ మాత్రం ఆ కావ్యని అనవసరంగా తిడుతున్న ధాన్యలక్ష్మి అలాగే అనామికల్ని ఇద్దరిని అడ్డుకుంటాడు. అసలు ఏం జరుగుతుందంటే ధాన్యలక్ష్మి వచ్చి నీకు నా కోడలు నా కొడుకు కలిసి ఉండడం నీకు ఇష్టం లేదు కదా అంటూ కావ్య మీద నిందలేస్తుంది. అసలు ఏం జరిగిందో చెప్పండి అంటే కళ్యాణ్ అప్పు కలుసుకుంటున్నారని అంటుందన్నమాట. అలా అనేసరికి అప్పుడు అనామిక కూడా సిగ్గు లేకుండా మీ అప్పు కలుస్తుంది అంటే మర్యాదగా మాట్లాడండి, అసలు మీరు ఏమనుకుని ఏం చేశారని చెప్పేసి కావ్య అంటుంది. ఈలోపు కావ్యకి సపోర్ట్గా ఆ రాజ్ వాళ్ళ అమ్మ అంటే అపర్ణ ధాన్యలక్ష్మితో గొడవ పెట్టుకుంటుంది. అసలు ఎవరు చెప్పారు నీకు, ఇందులో ఆ అమ్మాయి తప్పేంటి, అయినా అత్త కోడళ్ళు ఇద్దరు బయట ఏదో చర్చించుకుని కూడబలుక్కుని రోజు పెద్ద రచ్చ చేస్తున్నారు, ఇది మీకు కరెక్టా అంటే ఈ లోపు కావ్య ఏమంటుందంటే నేను అసలు అప్పు దగ్గర మాట తీసుకున్నాను కళ్యాణ్తో కలవకూడదని, అయినా కూడా తను అలా కలిసి ఉంది అంటే అది ఏం జరిగిందో నాకు తెలీదు, కవి గారు అప్పు దగ్గరికి వెళ్ళారా అప్పు కవి గారి దగ్గరికి వెళ్ళారా అన్న విషయం నాకు అస్సలు తెలీదు, నేను ఇక్కడ ఉన్నదాన్ని నన్ను నిందిస్తే ఎలాగా అంటే ఈలోపు ధాన్యలక్ష్మి ఇంకా తిడుతూ ఉంటే స్వప్న కావ్యను అణికేసుకొస్తుంది అనమాట. అప్పుడు రాజ్ కూడా కావ్యనే సపోర్ట్ చేస్తాడు, మొత్తం ఇల్లంతా కావ్యనే సపోర్ట్ చేస్తారు. అయితే ఇక దాన్ని తట్టుకోలేని ధాన్యలక్ష్మి ఆ అనామికలు ఇద్దరు కూడా మళ్ళీ కావ్య మీదకి తోసేస్తే ఇక అపర్ణ ఏమంటుందంటే మీరు మాట్లాడకండి, మాట్లాడితే బాగోదు అంటే ఈలోపు స్వప్న ఏమంటుందంటే అనవసరంగా మా మా నా చెల్లెల మీద నిందలేస్తున్నారంటే అయితే ఈ బా ఈ కుట్రలో నీకు బాగా ఉన్నట్టుంది స్వప్న అంటే నాతో పెట్టుకుంటే మర్యాదగా ఉండదు, అయినా మీరు చూసారా వాళ్ళిద్దరు కలవాలంటే నేను చూశాను కళ్ళారా అంటుంది ధాన్యలక్ష్మి. అయితే అప్పుడే మీ అబ్బాయిని నిలదీయాలి కానీ అప్పుడు గాడిద పళ్ళు తవ్వుతున్నారా మీరు అంటే అప్పుడు అనామిక హే అంటే ఏ అనుకుంటారు, అసలు ఇద్దరికి మధ్య రచ్చ అయిపోతుంది అనమాట. రాజు కూడా షాక్ అయిపోతాడు. అయితే ఈ లోపు ధాన్యలక్ష్మి అంటుంది మీకు అసలు ఏం తెలుసు ఈ కావ్య చేసే పనులు అంటే అప్పుడు కళ్యాణ్ ఎంట్రీ ఇస్తాడు, అసలు నీకేం తెలుసమ్మా వదిన గురించి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మిని అనామికని ఫస్ట్ టైం బ్రహ్మముడి సీరియల్లో కళ్యాణ్ చెడు కూడా ఆడుకుంటాడు అనమాట. అసలు మీ ఇద్దరికి మెడకాయ మీద తలకాయ ఉందా, ఆ తలకాయలో బుర్ర ఉందా, అసలు మధుండే మాట్లాడుతున్నారా మతి లేక మాట్లాడుతున్నారా, మీకు ఏం తెలుస్తుంది, మీరు వెళ్ళి ఎవరింటికి వెళ్ళి ఎవరి గురించి ఏం మాట్లాడారు మీరు అంటే అసలు ఏమైందిరా కళ్యాణ్ అని రాజు అడుగుతాడు. అప్పుడు చెప్తాడనమాట, వీళ్ళిద్దరూ వెళ్ళి అప్పు వాళ్ళ ఇంట్లో వదిన వాళ్ళ పుట్టింట్లో పెద్ద గొడవ చేశారన్నయ్య, చాలా పెద్ద రచ్చ చేశారు, అసలు వీళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు, నా వ్యక్తిత్వం మీద వీళ్ళు నిందలేస్తున్నారు, నేను తలుచుకుంటే ఒకే ఒక్క నిమిషం తలుచుకుంటే ఈ ఇంట్లో అప్పుని నేను పెళ్లి చేసుకోవడానికి కనీసం గడ్డి పరక కూడా అడ్డు చెప్పేది కాదు, కానీ నేనే నీ పిచ్చి ఆకర్షణలో పడ్డాను, అప్పుని నేను దూరం చేసుకున్నాను, అప్పు పాప మనసు విరిగిపోయి గుండె పగిలిపోయి ఏడుస్తూ వెళ్ళిపోతున్నా కూడా నువ్వే నా భార్యవని భ్రమపడ్డాను, అప్పుడే నేను కళ్ళు తెరిచి ఉండే బాగుండేది, అయినా మీరు ఎవరిని అంటున్నారు వదిన, నువ్వు నన్ను కనే వదిలేసావు, మా వదిన నేను చేసే పనికి ఒక గుర్తింపుని తీసుకొచ్చింది, ఒక కవిగా నాకు ఒక విలువ ఇచ్చింది, ఎలా నేను నోరు మూసుకున్నానని చెప్పేసి కళ్యాణ్ ఇద్దరిని తిడతాడు. తర్వాత కావ్య దగ్గరికి వెళ్ళి సారీ చెప్తాడు అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.